Hors hurtingazktatik gutudo filtratek hocetada sol спортaino Arazu da gure asiorri पर एकड़े उना అలాగే ఫ్యాక్షన్ తగాదాలు అటువంటి జరిగినా కూడా వా వారిపైన ఉక్కుపాదం మోపుతామని చెప్పని తెలియపరుస్తున్నాం పోలీస్ శాఖ ద్వారా అందరికీ నమస్కారం అండి ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా నరసరావుపేట సబ్ డివిజన్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక ఎనిమిది మంది సిఐలు పన్నెండు పదిహేను మంది ఎస్ఐలు అలాగే స్టాఫ్ మిగతా వాళ్ళు ఒక ఎనభై మంది మొత్తం ఒక వంద మందితో ఈరోజు పమిడిపాడు పమిడిమరు అనే గ్రామాన్ని కార్టెన్ సెర్చ్ చేయడం జరిగింది ఈ గ్రామంలో ఇంత ముందు కూడా కొంచెం పొలిటికల్గా కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది ఈ గొడవలు జరుగుతాయి ఈ ఈ యాంగిల్లో కూడా చూస్తున్నాం ఈ మధ్య మా ఎస్పీ గారు ప్రతి విలేజ్ కూడా కార్డెన్ సెర్చ్ ఇవన్నీ చేయిస్తూ ఉన్నారు దానిలో భాగంగా ఈరోజు ఉదయం నాలుగున్నర గంటలకి రావడం జరిగింది ఈ ఏడు ఏడున్నర వరకు చేస్తూ ఉన్నాము దీనిలో ఇప్పుడు ఈరోజు కార్డన్ సెర్చ్ చేస్తే ఈ ఊర్లో మాకు మొత్తం ఒక డెబ్భై అరవై మూడు బైకులు దాకా దొరికినాయి వితౌట్ రికార్డ్స్ అలాగే మూడు ఆటోలు ఈ కర్రలు అనో కటార్లు ఈ కొడవళ్ళు గొడవలు గొడ్డలు దొరికినాయి ఈ ఎవరైనా సరే అసాంఘికంగా చర్యలు తీస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని మా ఎస్పీ గారు చెప్తున్నారు అలాగే మేము కూడా ఈ గ్రామాల్లో సమస్యాత్మకంగా ఏం లేకుండా కలిసిమెలిసి ఉండాలని అలాగే ఎటువంటి సమస్య వచ్చినా కూడా చట్టం వాళ్ళ చేతిలో తీసుకోకుండా పోలీసులకు వచ్చి చెప్తే మేము తగిన చర్యలు తీసుకుంటాము వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను